ఉదయం పూట బాలికగా, సాయంత్రం సమయంలో వృద్ధ స్త్రీ రూపంలోనూ మారుతూ ఉండే దేవి విగ్రహం ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఆశ్చర్యంగా ఉంది కదా? రండి, అదే Dhari Devi ఆలయం. Uttarakhand రాష్ట్రంలోని హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్న అలకానంద నదీ తీరంలో పూజలందుకుంటున్నటువంటి Dhari Devi అత్యంత శక్తివంతురాలని చెబుతారు. ఆమెకు ధారామాత అని ఇంకొక పేరు కూడా ఉంది. Dhari Devi ఆలయం పైన కప్పుండదు. అలా కప్పు లేకుండా ఆలయాన్ని ఉంచటమే ధారీదేవికి ఆనందాన్ని కలిగిస్తుందని ఆ ప్రాంతానికి చెందిన హైందవులు భావిస్తుంటారు. ఈ ఆలయానికి అవతల గట్టున ధారీ అనే గ్రామం ఉంది. ఆ ఆలయాన్ని మరియు ఆ గ్రామాన్ని కలుపుతూ అలకానంద నదిపైన ఊగే బ్రిడ్జి ఉంది. శ్రీనగర్ బదరీనాథ్ రహదారి మార్గంలో తగిలే కల్యాసర్ అనే ప్రాంతంలో ఈ Dhari Devi ఆలయం ఉంది. ఈ ఆలయం ఢిల్లీ నుంచి మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలోనూ, రుద్రప్రయాగ్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఈమె తనని పూజించిన వారిని ఎంతో అభిమానంతో కాపాడుతుందో, అదేవిధంగా తనను ధిక్కరించిన వారిని అంత భయంకరంగా శిక్షిస్తుంది. ఈ దేవత యొక్క అద్భుత శక్తిని సూచించే ఒక సంఘటన రెండు వేల పదమూడవ సంవత్సరంలో జూన్ నెల పదహారవ తేదీన జరిగింది. Dhari Devi ఆలయం Uttarakhand రాష్ట్రంలోని శ్రీనగర్ ప్రాంతంలో ప్రవహిస్తున్న అలకానంద నది ఒడ్డున ప్రాచీన కాలం నాటి ఒక Dhari Devi ఆలయం ఉంది. అలకానంద నదీ ప్రవాహాన్ని ఈ దేవత నియంత్రిస్తూ ఉంటుందని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. ఈ దేవి యొక్క ప్రభావం కారణంగానే అలకానంద నది ప్రశాంతంగా ప్రవహిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. Dhari Devi ఆలయం దాదాపు ఎనిమిది దశాబ్దాల నుంచి ఉన్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. నిజానికి ఈ ఆలయం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉనికిలో ఉందని మహాభారతంలో ఇవ్వబడ్డ సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్ని సిద్ధపీఠం అని భాగవతంలో చెప్పడం జరిగింది. ఈ ప్రదేశంలో మహాకాళి యొక్క అవతారమైన Dhari Devi వెలసిందని, ఆ కారణం వల్ల ఈ ప్రాంతానికి అమోఘమైన మహత్యం ఏర్పడిందని మహాభాగవతంలో పేర్కొనబడింది కూడా. అమ్మవారికి చెందిన నూట ఎనిమిది శక్తిపీఠాలలో Dhari Devi ఆలయం ఒకటి అని శ్రీమద్దేవీ భాగవతంలో చెప్పబడింది. ఈ Dhari Devi ఆదిశక్తి యొక్క ఉగ్ర అంశం అని చెబుతారు. ఈ శక్తిని భక్తితో కొలిచిన వారికి ఎంత మేలు జరుగుతుందో, ఆ శక్తిని ధిక్కరించిన వారికి అంత కీడు జరుగుతుందని కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు విశ్వసించటం జరుగుతోంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఇస్లాం రాజు ఈ ప్రాంతాన్ని పడగొట్టి ఇక్కడ ఒక మసీదు నిర్మించాలని ప్రయత్నం చేశాడు. ఇస్లాం రాజు చేసిన అపచారం కారణంగా ఆ సమయంలో కొండలు పెళ్లలు పెళ్లలుగా విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతం నేలమట్టం అయిపోయింది. ఆ ప్రకృతి విపత్తు వందలాది మందిని బలి తీసుకుంది. ఈ దేవి యొక్క మహత్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆ ఇస్లాం రాజు భయంతో తోక ముడిచాడు. అప్పట్నుంచి ఈ ఆలయం జోలికి ఎవరైనా వెళితే Dhari Devi యొక్క ఆగ్రహం చవిచూడక తప్పదనే బలమైన విశ్వాసం ఈ ప్రాంతంలో స్థిరపడింది. Uttarakhand లోని గర్వాల్ ప్రాంతంలో ప్రవహిస్తున్న అలకానంద నది ఒడ్డున ఈ ధారీదేవి ఆలయం ఉంది. ఈ ఆలయ గర్భగుడిలో Dhari Devi యొక్క పై సగభాగం మాత్రమే ఉంటుంది. ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే మాత రూపం ఉదయం పూట బాలికగాను, మధ్యాహ్నం పూట మధ్య వయస్సు స్త్రీగాను, సాయంత్రం సమయంలో వృద్ధ స్త్రీ రూపంలోనూ మారుతూ ఉంటుంది. ఈ Dhari Devi యొక్క విగ్రహం క్రింది భాగం కాళీమఠ్లో ఉంది. ఈ మఠంలోని అమ్మవారు కాళీమాతగా పిలువబడుతోంది. శ్రీనగర్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం Dhari Devi విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి అక్కడికి కొంచెం ఎత్తుగా ఉన్న ప్రదేశంలో ఒకచోట ఆ విగ్రహాన్ని ఉంచడం జరిగింది. విద్యుత్ తయారీ కోసం ఈ డ్యాం నిర్మాణం ఉద్దేశించబడింది. మూడు వందల ముప్పై మెగావాట్స్ విద్యుత్ ఉత్పత్తిని చేయగల ఈ జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మించడం కోసం Uttarakhand ప్రభుత్వం ఈ ప్రాంతంలో Dhari Devi పురాతన ఆలయాన్ని పడగొట్టడానికి ఏమాత్రం వెనుకాడలేదు. అలకానంద నది మీద డ్యాం నిర్మించడం కోసం Dhari Devi ఆలయం పడగొట్టడం జరిగింది. ప్రభుత్వం చేసిన పొరపాటుకు వేలాది మంది భక్తులు పరిహారం చెల్లించాల్సి వచ్చింది. అది ఎలాగంటే, చార్ధామ్ యాత్రకు వెళ్లే భక్తులని Dhari Devi రక్షిస్తూ ఉంటుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇలాంటి శక్తివంతురాలైన Dhari Devi యొక్క ఆలయాన్ని Uttarakhand ప్రభుత్వం పడగొట్టింది. ఆ ప్రాంతంలో విద్యుత్ లైన్లు వేయడానికి ఆటంకంగా ఉందనే సాకుతో ఆ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదమూడవ సంవత్సరం జూన్ పదహారు సాయంత్రం ఆరు గంటలకి ఈ ఆలయాన్ని కొంతమంది కూలీల చేత పడగొట్టించింది. ఆ తర్వాత Dhari Devi విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించింది. ఈ సంఘటన జరిగిన కొద్ది గంటల్లోపే, అనగా మరుసటి రోజే కేదార్నాథ్ ప్రాంతంలో దట్టమైన కారుమబ్బులు కమ్ముకొని ఇప్పటి వరకు ఆ ప్రాంతంలో కనీ విని ఎరుగని కుంభవృష్టి ప్రారంభమైంది. ఆ తర్వాత రెండు గంటల పాటు ఆ మహావర్షం కొనసాగింది. ఫలితంగా అలకానంద భయంకర రూపం దాల్చి ప్రవహించింది. ఫలితంగా చాలా ప్రాంతాలు వర్షపు నీటిలో చిక్కుకుపోయాయి. చార్ధామ్ యాత్రకు వెళ్లిన వేలాది మంది భక్తులు ఆ ప్రాంతంలో చిక్కుకుపోయారు. ఆ ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న కొండ పెళ్లలుగా విరిగి కింద పడ్డాయి. వరదల్లో చిక్కుకున్న భక్తులను బయటకు తీయటం చాలా కష్టమైపోయింది. అకస్మాత్తుగా ఆ ప్రాంతంలో కుంభవృష్టి కురవడానికి కారణం ఏమిటి? చాలామంది ఉత్సాహపరులు ఈ ఆకస్మిక జలప్రళయం వెనుక ఉన్న కారణాన్ని తెలుసుకోవాలని అన్వేషణ ప్రారంభించారు. Dhari Devi ఆలయం మరియు కాళీమఠ ఆలయాలలో ఒకే దేవి యొక్క రెండు భాగాలు పూజలు అందుకుంటున్నాయి. కాళీదేవి ఈశాన్యంలో తన కాళ్ల నుంచి ఆగ్నేయంలో తన శిరస్సును ఉంచింది అనటానికి నిదర్శనంగా ఈ రెండు ఆలయాలు ఒకదానికొకటి ఎదురెదురుగా రెండు మూలాలలో ఉన్నాయి. ఇలా ఉన్న కారణంగా ఈశాన్య దిక్కులలో ప్రవహించే గురువు ప్రవాహం శక్తి యొక్క కారణంగా ఈశాన్య దిక్కులో ఉన్న అమ్మవారి యొక్క శిరస్సు శాంతంగా ఉంచబడుతోంది. నిజానికి కాళీపీఠంలో అమ్మవారి మిగిలిన శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ యంత్రం పూజించబడుతోంది. ఈ స్త్రీ యంత్రాన్ని అమ్మవారి యోనికి ప్రతిరూపంగా ఆదిశంకరాచార్యులు స్థాపించారని తెలుస్తోంది. కాళీపీఠంకి సరిగ్గా ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉంది. ఈ ఉత్తర దిక్కుకి అధిపతిగా బుధుడు ఉంటాడు. బుధుడు అహింసను ప్రబోధిస్తూ ఉంటాడు. ఫలితంగా ఉత్తర దిక్కు నుంచి వచ్చే శాంతి ప్రభావం వల్ల ఆగ్నేయ దిక్కులో ఉండే కాళీ శాంతిస్తూ ఉంటుంది. యుద్ధానికి, ఆగ్రహానికి, ఆందోళనకి కారకుడైన కుజుడికి చెందినదని జ్యోతిష్య శాస్త్రం ఉద్ఘాటిస్తోంది. కాళీమాత శిరస్సు ఆగ్నేయ దిక్కులో ఉన్న కారణంగా ఆమె కూడా ఆగ్నేయ స్వభావంలో ఉంటుందని చెబుతారు. విద్యుత్ ఉత్పాదనకు అడ్డంగా ఉన్న Dhari Devi విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి ఆ విగ్రహాన్ని అక్కడికి పై ప్రదేశంలో ఉన్న ఒక పీఠ మీద ప్రతిష్ఠించినప్పుడు కాళీమఠ క్షేత్ర విగ్రహానికి మరియు Dhari Devi విగ్రహానికి మధ్య ఉన్న దిక్కులకు సంబంధం మారిపోయింది. ఫలితంగా Dhari Devi తన శాంతాన్ని కోల్పోయి ఆగ్రహాన్ని ప్రదర్శించింది. సరిగ్గా మర్నాడే మానవుడి ఊహకు అతీతంగా కుంభవృష్టి కురిసి ఆపై ఆకస్మిక వరదలు Uttarakhand ని ముంచెత్తాయి. ఈ వరదల కారణంగా దాదాపు ఐదు వేల మంది మానవులు అకాల మరణం పొందారు. Dhari Devi ఆలయాన్ని పడగొట్టిన కొద్ది గంటల్లోపే ఈ ప్రాంతంలో కుంభవృష్టి ప్రారంభమైంది. ఇటు గుడిని పడగొట్టడానికి అటు కుంభవృష్టి కారణంగా అలకానంద వరదకు గురవటం కేవలం కాకతాళీయమని భావించటం బుద్ధిహీనత అని Uttarakhand కి చెందిన కృష్ణాజీ అనే ఒక సాధువు పేర్కొన్నారు. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో, ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించడం. అందిస్తారు కదా.